Vruschika rasi phalithalu. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో కుజుని యొక్క గ్రహస్థితి వలన వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. వ్యాపారములో అధికమైనటువంటి యొక్క లాభాలు అనేటివి కలగగలవు. ఫైనాన్స్ విషయంలో మంచి ఫలితాలు కలిగి లావాదేవీల విషయంలో అనుకూలమైనటువంటి స్థితిగతులు కలిగి అధికమైన ధన రాబడి అనేది కలగగలదు. డబ్బు విషయంలో తగు జాగ్రత్తగా ఉండాలి. మీరు చేసేటువంటి పని ఏదైనా సరే ఆ యొక్క పని విజయవంతం అనేది కాగలదు. కుటుంబ సమస్యలు ఒక పరిష్కారానికి రాగలవు. విద్యార్థులకు ఈరోజు మంచి రోజు. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు ఈరోజు కలగగలవు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. వాణిజ్యం రంగం వారికి, వస్త్ర వ్యాపారులకు, బంగారం, వెండి, రాగి ఇత్యాది వ్యాపారులకు, నవరత్న వ్యాపారులకు ఈరోజు మంచి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.